హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఉల్లి ఆకుతోటి టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. మొదటిగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టాలి. అవన్నీ రెడీ చేసుకోవాలండి. తర్వాతనే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఉల్లిపాయలు వేయాలండి. ఫస్ట్ ఆయిల్ వేసి తగినంత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాక ఉల్లిపాయలు వేయాలండి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఈ విధంగా కలపాలి. మందపాటి కళాయి అయితే మాడకుండా ఉంటుంది. చూడండి, పచ్చిమిర్చి, టమాటా, అలాగే ఉల్లి ఆకు చక్కగా కట్ చేసి కడిగి జల్లిబుట్టలో వేసి పెట్టాను. ఎగ్స్ ఉడకపెట్టి పెట్టానండి. సిక్స్ ఎగ్స్ ఉడకపెట్టి పెట్టాను. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, వద్దు అన్న వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఈ విధంగా ఉల్లిపాయలు మంచి కలర్ వస్తున్నాయి. మంచిగా కలపాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసేయాలండి. తగినన్ని పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు కట్ చేసి వేయాలి. ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. ఉల్లి ఆకు టమాటా ఎగ్ కర్రీ చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, అది వేసేయాలి. వేసి మంచిగా కలపాలండి. పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేయాలి. తగినంత పసుపు వేసి మంచిగా కలపాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలపాలి. కలుపుతూ ఫ్రై చేయాలండి. మంచి కలర్ వస్తుంది చూడండి. ఇప్పుడు మనము టమాటా వేసేయాలండి. తగినన్ని టమాటా కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా వేసేయాలండి. టమాటా మనం ఉడకాలి, చక్కగా ఉడకాలి. ఈ విధంగా తాలింపులో వేసి మంచిగా కలపాలండి టమాటా. ఈ విధంగా కలిపాక మంచిగా ఉడకాలండి టమాటా. చూడండి, తాలింపు రెడీ అయిపోయినట్టే టమాటా కూడా వేసేసాము. ఈ ఉల్లి ఆకు కూర చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ కూడా. చూడండి, ఈ విధంగా వేసి మంచిగా కలపాలి. కలిపి కొద్దిసేపు ఒక త్రీ మినిట్స్ అలా వదిలేయాలండి స్టవ్ మీద. ఈ విధంగా మంచిగా ఉడుకుతుందండి. చూడండి, మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ అలా ఉంచాలి. త్రీ మినిట్స్ పెట్టాక ఈలోపు మనము ఎగ్స్ పొట్టు తీసి రెడీ చేసి పెట్టాలండి. ఉడకపెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ రెడీ చేసి పెట్టాలి. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేయాలండి. కొంచెం ఉడికింది కదా, త్రీ మినిట్స్ తర్వాత తగినంత సాల్ట్ వేసి మంచిగా కలపాలి. చూడండి, చక్కగా ఉడికింది. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అంతా ఉడికింది. ఇప్పుడు మనము ఉల్లి ఆకు వేసేయాలి. కడిగి పెట్టిన ఉల్లి ఆకు వేసేయాలండి. ఇప్పుడు వేయాలండి, తాలింపులో వేయకూడదు. తాలింపులో వేయటం వలన ఆ ఉల్లి ఆకు అనేది గట్టి పడుతుంది. కాబట్టి ఈ విధంగా టమాటా కూడా ఉడికినాక వేసేయాలి. చాలా సింపుల్గా ఉడికిపోతుందండి. ఈ విధంగా మొత్తం కలపాలి. కలిపి కొద్దిసేపు ఉడకనివ్వాలండి చక్కగా.
చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చక్కగా కలపాలి. కొంచెం వాటర్ పోయాలండి, ఒక ఫోర్ ఫైవ్ టీ స్పూన్స్ అంతా వాటర్ పోయాలంతే, ఆకు అనేది ఉడకాలి కాబట్టి. ఇప్పుడు కారం అండి, కారం మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసాం కాబట్టి దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను, మీరు కూడా ఇష్టమైనంత వేసుకోవచ్చండి. ఈ విధంగా కారం వేసి మంచిగా కలపాలండి. ఇలా కొద్దిసేపు ఉడకనివ్వాలి, అంతే అండి. ఇప్పుడు ఎగ్స్ వేసేయడమే. చక్కగా ఎగ్స్ అన్నీ పొట్టు తీసి మంచిగా సగానికి కొంచెం ఘాటు ఘాట్లులాగా పెట్టేసి మంచిగా ఇందులో వేసేయాలండి. ఆ టమాటా రసం అదంతా ఎగ్గులోకి వెళ్తుంది, చాలా బాగుంటుందండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. చూడండి, ఎగ్గు టమాటా ఉల్లి ఆకు కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. Please like, share and subscribe. Thank you for watching.